శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈరోజు స్వామియే శరణమయ్యప్ప సబ్జెక్ట్ ఇదండి. దయచేసి ఇది అందరికీ వర్తించదు. మనం ఇప్పుడు చెప్పుకునే విధానాన్ని బట్టి కొంతమంది ప్రవర్తన ఉంటుంది, కొంతమంది నియమనిష్టలు ఉంటున్నాయి. అలాంటి వాళ్ళకే ఇది ఆపాదించబడుతుంది తప్ప చక్కగా పరిశుద్ధంగా ఆచరణ యోగ్యంగా నియమనిష్టలతో మడి ఆచారాలతో దీక్షతో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములకు, అయ్యప్ప భక్తులకు, అయ్యప్ప సోదరులకు ఎవరికి వర్తించదు ఇది. దయచేసి, ఎందుకంటే ఒక ఆధ్యాత్మిక సబ్జెక్టు మనం తీసుకుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సిన పరిస్థితి ఇది. ఇది కొంచెం భావోద్వేగానికి గురయ్యాను కాబట్టి, ఇప్పుడు కాదు, నేను చాలా కాలం గత 10-15 ఏళ్ల బట్టి అయ్యప్పకి సంబంధించిన దీక్షలు వహించిన వారని చూశాను. నా స్నేహితులు కానీ బంధువులు కానీ ఆ దీక్షా విధానం తెలుసు, అన్నీ తెలుసు కాబట్టి అది పరిణామక్రమం ఎలా ఉంది అని తెలియజేస్తున్నాను తప్ప ఇక్కడ ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని కించపరచాలనే ఆలోచన కానీ దైవభక్తిని ఇంకా చులకన చేయాలనే ఆలోచన లేదు. ఎందుకంటే నేను కూడా హిందువుని, నేను కూడా అయ్యప్ప భక్తుడిని కాబట్టి. స్వామియే శరణమయ్యప్ప అంశం. సాధారణంగా మనం దీక్ష వహిస్తున్నాం. ఈ జనవరి మాసం రాగానే లేకపోతే చలి ప్రారంభం కాగానే అయ్యప్ప దీక్ష తీసుకుంటారు. 40 దీక్షలు మండలం, అర్ధమండలం అంటూ కొంతమంది ఎలా తయారైందంటే, ఇది పూర్వం మండలం ఉండేది 40 రోజులు దీక్ష, తర్వాత అర్ధమండలానికి మారేది. ఇప్పుడు ఏంటంటే మామూలు డ్రెస్లోనే క్యాజువల్ డ్రెస్ అంటున్నారు కొంతమంది. అక్కడి దాకా వెళ్ళి అక్కడ అయ్యప్ప డ్రెస్ అది దుస్తులు వేసుకొని అయ్యప్ప దర్శనానికి వెళ్తున్నారు. కొంతమంది క్యాజువల్ డ్రెస్లోనే వెళ్ళిపోతున్నారు, దీక్ష లేకుండా అన్నమాట. అలాంటివి కూడా జరుగుతున్నాయి సాధారణంగా ఇక్కడ అయ్యప్పకి సంబంధించి. అంటే డెవలప్మెంట్స్ ఆఫ్ అయ్యప్ప పూజ, అయ్యప్ప దీక్ష యాత్ర గురించి సంబంధించి మనం మాట్లాడుకుందామండి. ఇదివరకు అయ్యప్ప దీక్ష, అయ్యప్ప మాలధారణ ఇవన్నీ కూడా చాలా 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 కఠినంగా ఉండేవండి. నియమాలు, నిబంధనలు అవన్నీ కూడా మనకి తెలియని రోజుల్లో కొంతమంది చేస్తూ ఉంటే ఈ అయ్యప్ప ఎవరు, ఈ అయ్యప్ప దీక్ష ఏంటి అని మనకి బాగా అయ్యప్ప దీక్ష కానీ అయ్యప్పకి సంబంధించి మనకి తెలిసింది అయ్యప్ప సినిమా వచ్చినప్పుడు, శరత్ బాబు గారి సినిమా వచ్చింది. ఆ తర్వాత అయ్యప్ప దీక్ష ఏంటి, అయ్యప్ప దీక్షలో ఉన్న మహత్యం ఏంటి అని ప్రతి ఒక్కళ్ళు అయ్యప్ప దీక్ష స్టార్ట్ చేశారు. చాలా సంతోషం. భక్తిలో పరిణామక్రమాలు ఎన్నున్నా, దేవుళ్ళు ఎంతమంది ఉన్నా మనకు కావాల్సింది ఆధ్యాత్మికత, మనసు ప్రశాంతత. ఏమండి, మన హిందుత్వం బాగా జాగరూకతం అవ్వటం, హిందుత్వం బాగా విస్తృతం అవ్వటమే మనం కూడా కోరుకుంటాం. అలాంటిదే ఈ అయ్యప్ప జపమాల దీక్షాధారణ. అయితే మొదట్లో చాలా కఠినంగా దీక్షగా ఉండేది. చాలా చక్కగా పాటలు పాడేవారు శ్రావ్యంగా. ఆ ఇళ్లలో అయ్యప్ప దీక్షకు వెళ్ళేవాళ్ళు, కొంత దీక్ష ప్రసాదాలు అవన్నీ ఉండేవి. ఆ తర్వాత మార్పు వచ్చి అయ్యప్ప దీక్ష విరివిగా తీసుకోవటం మొదలెట్టారు చాలామంది వరకు. సో చాలా మంచిదే అయ్యప్ప దీక్ష తీసుకోవటంలో. ఇక్కడ అంతరార్థాలు మారిపోతున్నాయండి, వాళ్ళ ఉద్దేశాలు కూడా మారిపోతున్నాయండి. కొంతమంది అయ్యప్ప మీద ప్రేమతో, అలాగే నియమనిష్టలతో, అయ్యప్ప ధ్యానంలో, అయ్యప్ప దీక్షలో, అయ్యప్ప నియమం ఆచార వ్యవహారాలు పాటించడంలో కఠోరమైనటువంటి ఉపవాసం, ఉపోషం, కఠోరమైన నియమాలు అనుసరించి వెళ్ళాలి అన్న తపన ఉన్నవాళ్ళు కొందరైతే, మోస్ట్లీ చాలామంది వరకు 100కి 80% ఈ రోజున ఎలా ఉందంటే, చెడు వ్యసనాలు ఉన్నవాళ్ళు ఆ చెడు వ్యసనాల నుంచి పోనీ కనీసం 40 రోజులైనా సరే మనం దూరంగా ఉంటామన్న ఆలోచనతో చాలామంది అయ్యప్ప దీక్షలు ప్రారంభించారు. ఇది నగ్న సత్యం కాదంటారా చెప్పండి? చాలామందికి తెలుసు. వాళ్ళకి మందుకు బానిసైన వాళ్ళు, మద్యానికి, తర్వాత నాన్ వెజ్కి బానిసైన వాళ్ళు, కోపంగా ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ బాగా తినేవాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, లేకపోతే భార్యని ఇంట్లో తిట్టేవాళ్ళు, ఎప్పుడు పడితే అప్పుడు చికాకు చిరాకుగా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నారు.
ఎట్లా ఉందంటే భక్తి దేవుడి మీద, చిత్తం చెప్పుల మీద లాగా ఉంది. భక్తి ఏమో అయ్యప్ప, చిత్తం అంతా కూడా ఈ బానిసంగా ఈ వ్యసనాల నుంచి బయటపడటానికి. కానీ నాకు తెలుసా అండి, ఒక ఆత్మీయ సోదరుడు ఉన్నాడు, నా కొలిగ్గు. ఎప్పుడు కూడా బార్లలోనే కనిపిస్తూ ఉండేవాడు. మందుకు బానిస, వచ్చిన జీతం మొత్తం మందుకు పెట్టేవాడు ఖర్చు. ఇంట్లో పైసా ఇచ్చేవాడు కాదు, అప్పు చేసేవాళ్ళు. చాలా గొడవగా ఉండేది ఇంట్లో. ఆ ఇల్లాలు చివరికి తాళిబొట్టు కూడా తాకట్టు పెట్టుకుండే స్థాయికి దిగజారింది. పిల్లలు కూడా తండ్రి పరిస్థితి చూసి జాలిపడేవాళ్ళు. చిన్నపిల్లలు ఇంటికి రోజు తాగి రావటం, ఇంటికి రోజు తాగటం, 365 రోజులు. జీతం ఏమైందో తెలియదు. ఒక్కోసారి సెల్ ఫోన్లు ఎన్ని పోగొట్టుకున్నాడో తెలియదు, మత్తు మందులు, మత్తు తాగిన ప్రభలు ఎన్ని యాక్సిడెంట్లు చేశాడో తెలియదు బండి మీద వస్తూ. అట్లాంటి వాటిని ఎట్లాగా ఆయనలో మార్పు రావాలని చెప్పి మొత్తం కుటుంబ సమావేశమై అయ్యప్ప దీక్ష అని స్టార్ట్ చేసి అతనిలో మొత్తానికి పాదుకొలిపి నువ్వు బాగుపడాలనే ఆలోచనతో అయ్యప్ప దీక్ష ఇచ్చారు. అయ్యప్ప దీక్ష 40 రోజులు చేసిన వెంటనే హనుమాన్ దీక్ష, హనుమాన్ దీక్ష అయిపోయిన తర్వాత వెంటనే 365 రోజులు అతన్ని దీక్షలో పెట్టేవాళ్ళండి. అట్లా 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 2-3 ఏళ్ళు జరిగిన తర్వాత అతనిలో పరిణామక్రమం మారిపోయి ఈ రోజున ఒక సత్శీలవంతుడిగా, చక్కగా మంచివాడిగా, బాధ్యత గల తండ్రిగా, బాధ్యత గల భర్తగా, బాధ్యత గల పౌరుడిగా, సమాజ సేవకుడిగా, ఇతోధిక సేవలు అందించే వ్యక్తిగా, అయ్యప్ప భక్తుడిగా తయారయ్యాడండి. ఆ మార్పు వస్తే సహజం, చాలా సంతోషం. ఈ రోజుల్లో అలా లేదు. ఎంతో కాలం నుంచి చూస్తున్నాం మనం అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప అనుకొని. చాలామంది చూడండి మీరు, ఫ్లెక్సీ బాక్సులు, బోర్డ్స్ కనిపిస్తుంటాయి, పెద్ద ఫ్లెక్సీ బాక్స్. గురుస్వామి 25 సంవత్సరాల అనుభవం గల గురుస్వామి అని ఆయన బొమ్మ. పక్కనే ఎవరైతే అయ్యప్ప భజన ఇంట్లో చేస్తున్నారో వాళ్ళ బొమ్మలు, చుట్టూ బొమ్మలు, మొత్తం అసలు వాళ్ళ బొమ్మలతోనే నిండిపోయి ఉంటుంది. అయ్యప్ప బొమ్మ మాత్రం చిన్నగా కనిపిస్తూ ఉంటుంది, ఒక జ్యోతిర్లింగంగా, ఒక జ్యోతిలాగా వెలుగుతూ. పడి పూజలు కానీ లేకపోతే మండల దీక్షల్లో ఏదైనా పూజలు, దానికి తగ్గట్టుగా ఆర్జేలో పెద్ద సౌండ్ బాక్సులు పెట్టి రాత్రి ఎప్పుడో 10:30 11ంటికి పూజ ప్రారంభిస్తారు. కాదను, పక్క వాళ్ళకి ఇబ్బందులు కలిగించకూడదు కదా. నిద్రపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది హార్ట్ పేషెంట్లు ఉంటారు, కొంతమంది రకరకాల జబ్బుల వాళ్ళు ఉంటారు. పగటిపూట పెట్టుకోండి, పోనీ పగటిపూట ఉద్యోగం, ఒకరోజు ఉద్యోగం సెలవులు పెట్టుకోకూడదా అయ్యప్ప దీక్షలో ఉన్నవాళ్ళు మీరు? అది లేదు. పోనీ సాయంత్రం పూట పెట్టుకోండి, సౌండ్ తగ్గించండి సార్.
సౌండ్ బాక్సులే కావాలి, డిజిటల్ సౌండ్ బాక్సులు, స్పీకర్స్ సరిపోవా చిన్నవి? అక్కడ భజన ముఖ్యం, ఆరాధన ముఖ్యం, తన్మయత్వం ముఖ్యం. ఇక పూజలో కూర్చున్న వాళ్ళు చాలామంది చూడండి, పూలు విసిరేస్తూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు విసిరేస్తుంటారు. అయ్యప్ప మొహాన్ని తగులుతాయి, అయ్యప్ప వెనక్కి పడుతూ ఉంటాయి. అసలు ఒక దీక్షగా తక్కగా ఒక తాదాప్యంతో పూలు వెయ్యరు. సరే, ఏదో మమ మొత్తానికి ఆ పాటలు అనుకోండి, అవన్నీ అయిపోయిన తర్వాత భోజనాలు, అయ్యప్ప స్వామి భోజనాలు అంటే అదే ప్రసాదాలు అంటారు, లేకపోతే ఏదైనా సరే దాన్ని ఇది అంటారు కదా, మన అయ్యప్ప స్వామికి సంబంధించి నానా తీర్థప్రసాదాలు ఉంటాయి, నివేదన ఉంటుందని చెప్పి దానికి అందరూ కూర్చుంటారు. ఇష్టం వచ్చినట్టు వేసేస్తుంటారండి అయ్యప్ప విస్తళ్లలో. అయ్యప్ప వద్దు స్వామి వద్దు స్వామి అంటున్నా సరే కుమ్మరిస్తూ ఉంటారు. పొద్దున్నుంచి ఏదో ఉపవాసం ఉండి వెళ్ళినట్టుగా కడుపుకి ఎంత పడితే అంత తింటాం కదండి మనం సాధారణంగా. అది కూడా ఆలోచించాలి కదా, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా ఆలోచించాలి కదా. అతి సర్వత్ర వర్జయేత్ అని అతిగా కూడా చేయకూడదు. ఇలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు పాపం. ఇక నియమనిష్టలు ఉండి లేదా అయ్యప్పకి సంబంధించి ఉన్నవాళ్ళు అమ్మో విస్తళ్ళు ఏమి పారేయకూడదు, విస్తరం తిన్న విస్తరి మళ్ళీ మొదట్లో కూర్చున్న శుభ్రంగా ఉన్నట్టుగా ఉండాలనే ఆలోచనతో బలవంతపు బ్రాహ్మణార్థంగా బలవంతంగా తినాల్సి వస్తుంది. ఎందుకండి ఇలా అతిగా ప్రవర్తించడం చెప్పండి? నేను అయ్యప్ప కాదన్నాడా? పూర్తిగా పెట్టమన్నాడా? బలవంతంగా పెట్టమన్నాడా? నేను బలవంతంగా వేయమన్నాడా? వాళ్ళకి కావాల్సిన పదార్థాలు ఆ స్వాములు వేసుకుంటారు, తింటారు కదా దీక్షలో. అలాగే మరి ఇవన్నీ కూడా మనకి తెలిసినవే, మీకు తెలుసు, నాకు తెలుసు, అవి తెలుసు. కొంతమంది కొన్ని వెసులుబాట్లు, కొంతమంది ఉపసంహరణలు, లేకపోతే సౌలభ్యాలు కూడా దీంట్లో చేకూరుతున్నాయి, చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా మా గురుస్వామి చెప్పాడు, పర్వాలేదు చెప్పులు వేసుకొని అయ్యప్ప గుడికి వెళ్ళొచ్చని. కొంతమంది అయితే మా గురుస్వామి చెప్పాడు సిగరెట్లు తాగొచ్చని అన్న వాళ్ళని కూడా నేను చూశానండి. అట్లా ఏంటిది ఏంటంటే మా గురుస్వామి చెప్పాడు అది. గురుస్వామి ఎవరు అసలు, ఏమిటి ఇదేమిటి, చాలా గందరగోళమైన పరిస్థితి. ఈ మధ్య కాలంలో మీరు చూసే ఉంటారు మన వీడియోస్లో, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నేను చూశాను వీడియోస్లో, పుష్ప 2 వీడియోలో అయ్యప్ప దుస్తుల్లో ఉండి బౌన్సర్గా ఉండి మన ఏది హీరో గారు అల్లు అర్జున్ గారికి జనాన్ని చితకబాతున్నాడండి అయ్యప్ప దుస్తుల్లో ఉన్న ఆయన ఒకతను. ఆ తర్వాత ఒక వీడియోలో అల్లు అర్జున్ గారి ఇంటి మీదకి వచ్చి విధ్వంసం చేసి పూల కుండీలన్నీ కూడా సర్వనాశనం చేసిన వాళ్ళు ఒక అయ్యప్పని చూశారు. ఏంటండి ఈ దీక్ష ఏంటి, నువ్వే ఏంటి, అసలు ఇవేంటి, ఈ దౌర్జన్యాలు ఏంటి నీకు? నిజంగా అయ్యప్ప మీద మనసుండి, అయ్యప్ప మీద భక్తి ఉండి, అయ్యప్ప మీద అయ్యప్ప దీక్ష మీద శ్రద్ధ ఉన్న వాడికి ఏంటి ఇదని ఒక చులకన భావం రాదా? ఇంకా భక్తి ఏం పెరుగుతుందండి? పూర్వకాలంలో నిజమే, నువ్వు ఇంట్లో నీకు చేసి పెట్టేవాళ్ళు లేరు, మడి లేదు, ఇంట్లో చేయటానికి వీలు లేదు, ఆవిడ కూడా ఉద్యోగం లేకపోతే కుదరదు. చక్కగా బయట ఇదివరకు అయ్యప్పలకు ప్రత్యేక పలహారం అని ఉండేది. ఇప్పుడు ఆ బోర్డులు కూడా లేవు. మామూలు హోటల్స్కి వచ్చేస్తున్నారు, మామూలుగా బడ్డీ కొట్లకి దగ్గర తినే హోటల్స్లో అక్కడ కూడా తినేస్తున్నారండి అయ్యప్పలు టిఫిన్లు పొద్దున పూట ఉపాహారం. ఇంకేంటండి అసలు, ఇంకేం చెప్తాం అసలు? ఏంటి అయ్యప్ప అంటే అంత చులకన, అయ్యప్ప అంటే అంత భక్తి నీకు అంత శ్రద్ధ ఉండాలి, అంత నిర్లక్ష్యం ఏంటి? విలాసవంతంగా హాయిగా కొంతమంది పెద్దవాళ్ళు దీక్ష తీసుకుంటున్నారు, హాయిగా కార్లలో ఏసీ వేసుకొని వాళ్ళు ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, లేకపోతే బిజినెస్ కంపెనీ పని మీద తిరిగేవాళ్ళు, కొందరైతే బైక్స్ మీద కొందరు. ఓకే, తప్పదు మరి, కాలినడకన వెళ్ళలేము ఈ రోజుల్లో. ముఖ్యంగా కోపం పెరిగిపోతుంది అయ్యప్ప భక్తులు. అరుచుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారండి. చాలా వరకు తారాస్థాయికి వెళ్ళిపోతున్నారు అయ్యప్ప భక్తులు. నాకు తెలిసి 10 సంవత్సరాల క్రితము, 12 ఏళ్ల క్రితము ఒక అయ్యప్ప భక్తుడిని విజయవాడ శైలజా థియేటర్ దగ్గర ఒక గొడవ జరిగి ఏదో సినిమా టికెట్లకు సంబంధించి, బ్లాక్ టికెట్లకు సంబంధించి మర్డర్ చేసేసారండి. పాపం అయ్యప్ప దీక్షలో ఉన్నారు, కొట్టుకున్నారు, ఇద్దరు కొట్టుకున్నారు, తారాస్థాయికి వెళ్ళి చేశారు. చాలా బాధేస్తుందండి అయ్యప్పని ఇలా చేస్తున్నారేంటి. అందుకనే శబరిమలలో ముఖ్యంగా ఆంధ్ర వాళ్ళంటే ఒక చులకన భావం, ఆంధ్ర వాళ్ళ భక్తి లేదు అన్న భావం నిర్మోహమాటంగా చెప్తున్నాను, చాలా ప్రబలిపోతుంది. అక్కడ కేరళ వాళ్ళకి కానీ తమిళియన్స్కి కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఆరాధనా భావం కనిపించట్లేదు మనలో. అందుకనే యాక్సిడెంట్లు అవుతున్నాయి, దాని దుష్పరిణామాలు వస్తున్నాయి. అలాంటి పరిణామాలు రాకూడదు, సుఖంగా యాత్ర ముగించుకొని సుఖంగా రావాలని అనుకుంటాం. కానీ మరి ఇలాంటివన్నీ అపచారాలు చేసుకొని స్వామి దగ్గరికి వెళ్తే స్వామి ఊరుకుంటాడండి? సో మనం కొండకొచ్చో మనం ఏం అక్కర్లే, అయ్యప్పకి దండం పెట్టుకొని నిజంగా నిష్ఠాపరుడు అయితే నువ్వు, దీక్షాపరుడు అయితే నువ్వు, నియమనిష్టలుంటే నీ అంతా నువ్వు ఇంట్లో చేసుకోవయ్యా, కాస్త టిఫిన్ చేసుకోవయ్యా, పొద్దున్నే చక్కగా నైవేద్యం పెట్టుకోవయ్యా, అదే తిను, రాత్రికి కూడా అదే తిను. నీ భార్యామణి సహకరించి అవన్నీ పక్కన పెట్టి అమరుస్తే బాగుంటుంది. పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, పెళ్లి కాని బ్రహ్మచారులు, వాళ్ళు అడ్జస్ట్ అయిపోవాలి, ఏదో ఒకటి చేసుకొని ఏదో ఒకటి దీక్ష ముగించేంత వరకు బాగుంటుంది. ఆ తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు అయ్యప్పకి వెళ్ళొచ్చిన వాళ్ళు, ఆ దీక్ష ముగించగానే కొండ కింద చేరంగానే ఏదో ప్రదేశం ఉంది, అది నాకు తెలియదు కానీ అక్కడికి రాగానే దీక్షా వస్త్రాలు జపమాల అన్నీ తీసేసి ఆ నదిలో పడేసేసి మామూలు సివిల్ డ్రెస్ వేసేసుకొని అక్కడ వైన్ షాప్ అంటండి, పెద్ద వైన్ షాప్, విపరీతంగా తాగేయటం అంటే ఈ 40 రోజులది ఒకేసారి తాగేయటం అంట చాలామంది. ఎంత దారుణం అండి ఇది, ఎంత దారుణం. ఎందుకున్నావు నువ్వు? అయ్యప్ప దీక్ష మూలం ఏమిటి? అయ్యప్ప దీక్ష ముఖ్యోద్దేశం ఏంటి? అయ్యప్ప దీక్ష తీసుకున్నందువలన ఏంటి నీ మోటివేషన్, ఉద్దేశం? చెడు వ్యసనాల నుంచి మంచి వ్యసనాలకి రావటం, మంచిని నేర్చుకోవటం, సంస్కారాన్ని నేర్చుకోవటం, 10 మందికి సేవ చేయటం, అయ్యప్ప ప్రచారం చేయటం, భక్తిని, ఇవన్నీ చేయరా బాబు అని. అందుకని రా ఈ నియమనిష్టలు నీకు, చక్కటి చల్లటి నీళ్లు పోసుకోరా, మరి కింద పడుకోవాలరా, ఇవన్నీ పెట్టినప్పుడు వీటిల్ని ఎవ్వడి మనస్సాక్షి వాడి తెలుసు, ఎవరు ఏమేం పాటిస్తున్నారు, ఎవరు ఏమేం చేస్తున్నారు అనేది చెప్పక్కర్లా ఈ రోజున. కాబట్టి కొంచెం ఒక దీక్ష తీసుకున్నా, ఒక భవానీ దీక్ష తీసుకున్నా, అయ్యప్ప దీక్ష తీసుకున్నా, హనుమాన్ దీక్ష తీసుకున్నా, ఇంకా లేకపోతే ఎల్లమ్మ తల్లి దీక్ష తీసుకున్నా, ఏది శివ దీక్ష తీసుకున్నా, ఈ రకరకాల దీక్షలు వచ్చేస్తున్నాయి ఈ రోజుల్లో. తెలీదు, 20 రోజుల దీక్ష, 10 రోజుల దీక్ష, 5 రోజుల దీక్ష ఏంటో తెలియదు. ఈ దీక్షలు ఏమిటో, ఈ మోటివేషన్స్ ఏంటో, అసలు ఏమిటో, ఎవరిస్తున్నారో, ఎవరు గురుస్వాములో, ఎవరు ఏమిటో. మొత్తానికి దేవుడిని మాత్రం భ్రష్టు పట్టిపోతున్నాడు. దేవుడికి రకరకాల పేర్లు పెట్టి దీక్షలు తీసుకొని వాళ్ళు చేసే పనులు చూసి దేవుడు చాలా బాధపడిపోతున్నాడు. దేవుడిని భ్రష్టు పట్టిస్తున్నారు చాలామంది.
సో అందుకని ఇట్లాంటివన్నీ అకృత్యాలకు పాల్పడటం కన్నా ఇలాంటివన్నీ అపశృతులు దొల్లకుండా, ఆచారాలు పాటించకుండా, మడి పాటించకుండా, నియమనిష్టలు పాటించకుండా అన్ని విధాలు చేసే బదులు అసలు ఏమొద్దయ్యా బాబు, నువ్వు మామూలుగానే ఉండి దండం పెట్టుకో చాలు, అయ్యప్పనామం చదువుకో, వెళ్ళాల్సిన అవసరం కూడా అక్కర్లేదు. శబరిమల శబరిమల అనగానే ఓ 10 మంది అనగానే 10 మంది గ్రూపు, అందరు గ్రూపు, లగ్జరీ విలాసవంతమైన బస్సు, ఏసీ బస్సు, కాస్ట్లీ ఖర్చులు, ఇవన్నీ మామూలు అయిపోయినాయి. సినిమాల్లో కూడా చూపించారు కదా, శరత్ బాబు గారి సినిమాలో కొన్ని క్యారెక్టర్స్ని బట్టి అది యథార్థంగా జరిగిన వాటిని వాస్తవంలో చూపించారు. సో అందుకని ఇది అయ్యప్ప సీజన్ కాబట్టి, రేపు సంక్రాంతికి మకర జ్యోతి దర్శనం ఉంటుంది కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అయ్యప్ప భక్తుల్లో అని తెలియజేస్తున్నారు. ఏమనుకోవద్దండి, ఒక హిందూ జాతిని కించపరచాలను, అయ్యప్పని ఏదో మనం అయ్యప్ప మీద ఇది దీనితో కోపంతోనో ఆవేశంతోనో కాదు, అయ్యప్ప భక్తుల మీద అంతకన్నా లేదు. అందరూ సోదరులే, అందరం హిందువులమే, అందరం హిందూ జాగృతే. కాస్త దీక్షలో ఉన్న సమయంలో సంయమనం పాటించండి, 10 మందికి ఉపయోగపడండి, నియమనిష్టలతో ఉండండి. ఏమైందండి 40 రోజుల పాటు నియమనిష్టలతో ఉంటే మీ మంచి కోరే కదా. మీ భార్య ఆంక్షలు పెట్టినా, ఎవరు ఆంక్షలు పెట్టినా, నీకు నువ్వే ఆంక్షలు విధించుకున్నా నీకోసం, మందు తాకుండా ఉండటం కోసం, చెడు వ్యసనాలు ఉండటం కోసం, ఆవేశం తగ్గించుకోవటానికి, కోపం తగ్గించుకోవటానికి, బీపీ తగ్గించుకోవటానికి, బూతులు తగ్గించుకోవటానికి, నోటి నుంచి వచ్చే బూతులు, విచక్షణ కోల్పోకుండా ఉండటానికి, మనసు ప్రశాంతత చేసుకోవటానికి, ఆరోగ్యం కోసమే, వీటి కోసమే కదండి అయ్యప్ప దీక్ష కానీ ఏ దీక్ష అయినా. దయచేసి ఆ దేవుడి పేరు చెప్పుకొని, ఆ దీక్ష పేరు చెప్పుకొని అయినా ఆరోగ్యవంతులుగా ఉందామండి. ఓ 40 రోజులు, అదే 40 రోజులు అలవాటు అయిపోతే కంటిన్యూ అవుతుంది చక్కగా హాయిగా. ఈ కంటిన్యూ కాలేదు కుక్కతోక వంకర అన్న వాళ్ళ సంగతి ఇంకా చెప్పనే అక్కర్లేదు. అదండి. స్వామియే శరణమయ్యప్ప. స్వస్తి. భవదీయుడు నా స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. భవదీయుడు Naarumanchi.